ఫస్ట్ థింగ్ ఏంటి దేవుడి కార్యం జోక్యం చేసుకోవాలంటే యథార్థమైన ప్రార్థన, హృదయపూర్వక ప్రార్థన. రెండోది స్తుతి. మూడోది ఏంటి తెలుసా? నీ విధేయత. నువ్వు లోబడకుండా దేవుడు ఏం చేయడు. Every time you ask God, do this for me, God is asking you, are you willing to change? నువ్వు మారతానికి సిద్ధమా? దేవా నన్ను పలానా పలానా వారు తిట్టారు ప్రభా, క్షమిస్తాను సిద్ధమా? ఓర్చుకుంటాను సిద్ధమా? Not repeat back that point. Can you forgive and let go? Not repeat about it. Take away the bitterness. అది జ్ఞాపకం చేసుకోకుండా, మరలా అది ఎత్తి మాట్లాడకుండా, కండిషన్స్ పెట్టకుండా, వారు సరిగా ఉంటారో లేదో కాదు, నువ్వు సరిగా ఉంటాను సిద్ధమా? Can you change, not them change? Because we all expect other person to change. Can we change? See, that is the toughest part. అందుకనే యథార్థంగా that is the toughest part. వారు అలా చేశారు కాబట్టి నేను ఇలా చేస్తాను. వాళ్ళు అలాగనే చేస్తారు. నువ్వు ఇలాగ ఉంటావా? నువ్వు మారుతావా? Can you change? They dishonour you, they disrespect you, but can you love?